వస్తే వాళ్ళు కూడా ఎక్కువ వ్యాపారం చేస్తారు, వ్యాపారానికి సౌలభ్యం వస్తుంది. ఆరోగ్యం ఆరోగ్యం అందరికీ చేరువవుతుంది. చాలా ఎక్కువ మందుల రేట్లు, మరి దాని క్యాన్సర్ లాంటివి ఏమంటారు సీరియస్ సీరియస్ ఎయిల్మెంట్స్ ఉన్న వాటిని లైఫ్ సేవింగ్ డ్రగ్స్ అంటారు. ఇట్లా లైఫ్ సేవింగ్ డ్రగ్స్ని జీ అది వేస్తే కానీ మన ప్రాణం బతకదు, ఇది ఫార్టీ ఫైవ్ థౌసండ్ తేవాలి అంటూ మనకు హాస్పిటల్లో చెప్తుంటారే, ఇది యాభై వేలు అర్జెంట్ అయితే తెస్తే కానీ పేషెంట్ బతకదు, అట్లాంటి వాటిని చాలా వరకు తగ్గించారు. Life insurance, health insurance, health insurance life insurance మీద ట్యాక్స్ తీసేశారు. అంటే మనము మన యొక్క జీవితానికి హెల్త్ ఇన్సూరెన్స్ కట్ ఇన్సూరెన్స్ కట్టుకుంటే సరే, ఇంతకు ముందు ఉన్నప్పుడు పెట్టారు కాదని లేదు, ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ మీద ట్యాక్స్ మొత్తం తీశారు. గృహ నిర్మాణ ఖర్చులు తగ్గుతాయి, నేను దాన్ని డీటెయిల్గా చెప్తాం. సో ఇవన్నీ చేసిన తర్వాత ప్రజలకు ఆర్థిక ఉపశమనం వస్తుంది, కొనుగోలు శక్తి కూడా ఎక్కువ అవుతుంది. సరే, మనం ఇప్పుడు కొత్త రాష్ట్రం, మనం బ్రహ్మాండమైన దాని కన్స్ట్రక్షన్ వర్కులు చేస్తున్నాము. కొత్త కొత్త వాళ్ళు ఆంధ్రప్రదేశ్లోకి వస్తున్నారు, వాళ్ళందరికీ ఫ్లాట్లు కావాలి, దాన్ని ఉండడానికి ఇల్లు కావాలి, ఈ అపార్ట్మెంట్లు కట్టాలి. దీంతో కన్స్ట్రక్షన్ ఖర్చు తడిసి మోపెడవుతుంది మనకు. సో ఈ కన్స్ట్రక్షన్ ఖర్చు తగ్గడం మనకు అత్యవసరం ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు. దీంట్లో సిమెంట్ మీద సిమెంట్ మీద ట్యాక్స్ తగ్గింది. సో ఇల్లు కట్టుకునే వాళ్ళు సంతోషంగా ఇల్లు కట్టుకోవచ్చు, సిమెంట్ మీద ట్యాక్స్ తగ్గింది. కన్స్ట్రక్షన్ వస్తువులు, మార్బుల్ కావచ్చు, గ్రానైట్ కావచ్చు, టైల్స్ కావచ్చు, వీటన్నిటి మీద కనీసం పక్షంలో మూడు నుంచి నాలుగున్నర శాతం ట్యాక్స్ అనేది తగ్గుతోంది on the whole. So construction ఖర్చు కనీసం ఐదు పర్సెంట్ వరకు దాన్ని తగ్గే అవకాశం ఉంది ఓవరాల్ మీద. సో దీనివల్ల కొత్త కొత్త డెవలపర్స్ వస్తారు, సొంతంగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఖర్చు తక్కువ అవుతుంది. ఆన్ the whole construction ఖర్చు తగ్గడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఖచ్చితంగా లాభం జరుగుతుంది. లైఫ్ స్టాక్ పౌల్ట్రీ, మన యొక్క కోళ్ళ పరిశ్రమ, మన రాష్ట్రంలో కోళ్ళ పరిశ్రమ బ్రహ్మాండం, వ్యవసాయ అనుబంధ దాన్ని పరిశ్రమ కాబట్టి కోళ్ళ పరిశ్రమ బ్రహ్మాండంగా ఉంటుంది మన దీంట్లో. ఈ కోళ్ళ పరిశ్రమ మీద క్యాటిల్ ఫీడ్ అంటాం, అంటే కోళ్ళకు వేసే దాన్ని దానా ఉంది, దానాని దానా మీద ట్యాక్స్ని ఐదు పర్సెంట్ తగ్గించారు. సో ఈ కోళ్ళ పరిశ్రమ కావచ్చు, దాని పాల పరిశ్రమ, ఈ పాల పరిశ్రమ ఈ రెండింటి మీదకి అతి ముఖ్యమైన దానా, ఈ దానా మీద ఐదు పర్సెంట్ తగ్గించారు. అండ్ పాల ఉత్పత్తుల మీద సున్నా చేశారు. పాలు పాల ఉత్పత్తుల మీద సున్నా ట్యాక్స్ అనేది ఉండదు ఇంక నుంచి. సో ఈ రెండు సెక్టారు, కోళ్ళ పరిశ్రమ సెక్టార్ కావచ్చు, దాని పాల దాని డైరీలు కావచ్చు, ఇవన్నీ చాలా ఆంధ్రప్రదేశ్ ప్రధానంగా వ్యవసాయం ఇకమైన దేశం కాబట్టి, మేము రాష్ట్రం కాబట్టి ఖచ్చితంగా ఈ క్యాటిల్ ఫీడ్ కావచ్చు, మిల్క్ ప్రోడక్ట్లు కావచ్చు, అగ్రికల్చర్ మెకనైజేషన్ అంటే మన వ్యవసాయ దాని పనిముట్లు, దీని మీద ఐదు పర్సెంట్ ట్యాక్స్ వేయడం వల్ల మన యొక్క రాష్ట్రానికి చాలా లాభం జరుగుతుంది. ఇంకోటి టూరిజం, హాస్పిటాలిటీ. టూరిజం మనం మన ఆంధ్రప్రదేశ్లోకి టెంపుల్ టూరిజం చాలా ఎక్కువ. మనకు చాలా గుళ్ళు ఉన్నాయి. విజయవాడ కావచ్చు, అన్నవరం కావచ్చు, దాని ద్వారకాతిరుమల కావచ్చు, వీటన్నిటికంటే పెద్దదైన తిరుమల కావచ్చు. వీటన్నిటి కోసం వివిధ రాష్ట్రాల నుంచి దాన్ని ఏమంటారు, యాత్రికులు వస్తూనే ఉంటారు. సో ఆ హోటల్ రూముల మీద మన మన ఎక్కడ పైన ఏదో హోటల్ రూమ్ తీసుకోవాలి కదా, ఈ హోటల్ రూముల మీద మామూలు మధ్యతరగతి వాళ్ళు ఏడున్నర వేల రూపాయలు, అంతకంటే ఎక్కువ మనం పెట్టం కాబట్టి ఏడున్నర వేల రూపాయల మీద ఇంతకుముందు పన్నెండు పర్సెంట్ ట్యాక్స్ ఉంటే ఇప్పుడు ఐదు పర్సెంట్కి తగ్గించాను, ఏడు పర్సెంట్ ట్యాక్స్ తగ్గింది. సో ఒక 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 కుటుంబం రెండు వేల రూపాయలు రూమ్ తీసుకుంటే హోటల్ రూము ఇంతకుముందు పదిహేను శాతం ట్యాక్స్ పడితే ఇప్పుడు కేవలం ఐదు పర్సెంట్ పడుతుంది. సో కొత్త so this will encourage. So ఇంత తక్కువ ట్యాక్స్ పడుతుంది కాబట్టి, తక్కువ ఖర్చు కాబట్టి ఎక్కువ మంది మన రాష్ట్రానికి వస్తారు. వస్తారు కాబట్టి అందరూ భోంచేస్తారు, అందరూ దాన్ని బస్సులు వాడతారు, అందరూ ట్యాక్సీలు వాడతారు. దానివల్ల మనకు ఎక్కువ గవర్నమెంట్కి పన్ను వస్తుంది. సో ఖచ్చితంగా ఇది ఎక్కువ మంది ఈ the inbound అంటే బయట దేశాల నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కువ మంది యాత్రికులు వచ్చే మనలాంటి రాష్ట్రాలకి ఇది చాలా ఉపయోగం. రియల్ ఎస్టేట్ ఇప్పుడు ఇన్ని నేను చెప్పిన తర్వాత కన్స్ట్రక్షన్ కాస్ట్ తగ్గుతుంది, గ్రానైట్ కాస్ట్ తగ్గుతుంది, మార్బుల్ కాస్ట్ తగ్గుతుంది, టైల్ కాస్ట్ తగ్గుతాయి. ఇవన్నీ వచ్చినప్పుడు ఇల్లు పెరుగుతాయి. ఇల్లు పెరిగితే ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ బ్రహ్మాండం పెరుగుతుంది. సో రియల్ ఎస్టేట్ కనుక పెరిగితే దాని మీద వచ్చే స్టాంపులు, రిజిస్ట్రేషన్ ఆదాయం వల్ల గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది. ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లాంటి అభివృద్ధి చెందబోతున్న, ఇప్పటికే స్టార్ట్ అయిన ఆంధ్రప్రదేశ్ లాంటి కొత్త రాష్ట్రానికి this this is going to be a very big health. ఇందాక హెల్త్ కేర్ గురించి చెప్పాను నేను. ముప్పై మూడు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీద ట్యాక్స్ని తీసేశారు. ముప్పై మూడు అంటే ఇది లేకపోతే, ఈ పర్టికులర్ మందు లేకపోతే మనిషి బతకడు అంటే అట్లాంటి దాని మీద ట్యాక్స్ వేయడం తప్పు అని భావించి ఈ ఇట్లాంటి ముప్పై మూడు లైఫ్ సేవింగ్ డ్రగ్స్ మీద తీస్తారు. కన్జ్యూమర్ గూడ్స్ అంటే రోజువారీ మనం దాన్ని కొనుక్కునేది మన యొక్క దాన్ని ఫుడ్కి సంబంధించి పాలు కావచ్చు, పన్నీరు. ఈ మధ్య దాని డైరీ మీద ఎక్కువ ఆధారపడే మళ్ళా రాష్ట్రం పన్నీర్ ఎక్కువ తయారు చేస్తున్నారు, పన్నీర్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారు. సో దాని బ్రెడ్, ఈ పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్ ఇట్లాంటి వాటి మీద సున్నా కానీ ఐదు పర్సెంట్ కానీ, ఈ రెండు స్లాబులు సున్నా అంటే అది ట్యాక్సే కాదు, మొత్తం తగ్గించేశారు లేదా ఐదు పర్సెంట్ వేశారు. సో ఇట్లాంటి వాటికి కొనుగోలు శక్తి అంటే మన జీతం వచ్చే జీతం పదిహేనో తేదీకే అయిపోతే ఏం చేయాలరా భగవంతురా అన్న స్థాయిలో నుంచి పర్లేదు ఇరవై ఐదో తేదీ దాకా నీ ఈ యొక్క జీతం ఉంటుంది అనే ఒక మనోధైర్యాన్ని ఈ యొక్క ట్యాక్స్ రెడ్యూస్ చేయడం ద్వారా కేంద్ర ప్రభుత్వం దాన్ని కల్పించింది.
ఇంకా చెప్పాలంటే వ్యవసాయ యంత్రాలు, ఇంకో డ్రిప్ ఇరిగేషన్ ఇందాక నేను మర్చిపోయాను, ఈ డ్రిప్ ఇరిగేషన్ దాని మీద కూడా ఐదు పర్సెంట్ ట్యాక్స్కి వచ్చేస్తాయి. సో అదేవిధంగా ట్రాక్టర్లు, వ్యవసాయ పరికరాలు, దీనివల్ల ఖర్చులు తగ్గి రైతుకి చాలా ఆర్థిక సామర్థ్యం, ఉత్పత్తి సామర్థ్యం కూడా దాని ఇది ఎక్కువ అవుతుంది. అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అని మనం చెప్పుకుంటాం కాబట్టి ఇట్లాంటిది ఆంధ్రప్రదేశ్ చాలా గొప్ప ప్రోత్సాహం అని గ్యారంటీగా చెప్పొచ్చు. ఆరోగ్య బీమా, జీవిత బీమా ఇందాక నేను మాట్లాడాను. సో పన్ను వ్యవస్థ సరళీకరణ చేయడం వల్ల, రెండు స్లాబ్లే ఉండడం వల్ల చిన్న వ్యాపారులు, దుకాణదారులు గందరగోళం లేకుండా సులభంగా తమ వ్యాపారాన్ని కొనసాగించగలరు. ఇది ఎంఎస్ఎంఈ రంగానికి, medium and small scale enterprise రంగానికి, చిన్న చిన్న వ్యాపారస్తులకి, చిన్న వ్యాపారాలకి ఈ పర్టికులర్ థింగ్ చాలా ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి బ్రహ్మాండమైన దాన్ని పరిశ్రమలు వస్తున్నాయి, కానీ ఇప్పటికిప్పుడు ఎక్కువ మన దగ్గర ఎంఎస్ఎంఈలే ఉన్నాయి. సో ఈ ఎంఎస్ఎంఈ రంగానికి ఇది ఖచ్చితంగా చాలా ఆదరవు అవుతుంది. మధ్యతరగతి ఆపై వాళ్ళకి ఏమిస్తారో, ఎంతసేపు మీరు వ్యవసాయము, పాలు గీలు గురించి మాట్లాడతారంటే టీవీలు. మనం ఒకప్పుడు ఫోర్టీన్ ఇంచెస్ పోర్టబుల్ టీవీ అనేవాళ్ళం, తర్వాత ఈ twenty one, twenty nine plasma అది ఇది వచ్చామా. ఇప్పుడు అందరూ ఏమంటారు యాభై యాభై ఐదు ఇంచులు, అరవై ఐదు, డెబ్బై ఐదు ఇంచులకు పోయే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మధ్యతరగతి వాళ్ళకు కూడా అది అందుబాటులో ఉండాలని ఇప్పుడు టీవీలు ఇంతకుముందు ఇరవై ఎనిమిది శాతం ట్యాక్స్ ఉండేవి, ఇప్పుడు దాన్ని పద్దెనిమిది శాతం తగ్గించారంటే మీ ఇప్పుడు దాన్ని యాభై ఇంచుల టీవీ, పెద్ద టీవీ ఇంట్లో పెట్టుకొని హాయిగా చూసుకోవాలంటే ఇంతకుముందు కనీస పక్షంలో ముప్పై ముప్పై ఐదు వేలు ఉండేది. అదే ఫార్టీ త్రీ ఇంచెస్ అయితే twenty four twenty five thousands ఉండేది. కనీసం పది శాతం తగ్గుతుంది. అంటే కనీసం చిన్న టీవీ మూడు వేల నుంచి యాభై ఇంచుల టీవీకి పోతే దాదాపు ఐదు వేల రూపాయల వరకు టీవీల మీద తగ్గుతాయి. ఫ్రిడ్జులు మనం ఇంతకుముందు వన్ సిక్స్టీ ఫైవ్ అనే వాళ్ళం, ఇప్పుడు three hundred, four hundred, five hundred. Chandrababu Naidu గారు చెప్పంటూ దాంట్లో తప్పేం లేదు. మన యొక్క జీవన జీవన ప్రమాణాన్ని పెంచుకోవాలి. పెంచుకుంటేనే మనం మన యొక్క స్థాయి పెరిగినట్టు మనం హాయిగా బతకాలి. సి బతకడం వేరే, హాయిగా బతకడం వేరే, సుఖంగా బతకడం వేరే. ఇప్పుడు ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో మేము ఇచ్చే ఇదేంటంటే ప్రజలందరూ హాయిగా హాయిగా బతకాలి, సుఖంగా బతకాలి, సంతోషంగా బతకాలి. అంతేకాని ఏదో కూడు గూడు గుడ్డ అన్న ఇది దాటిపోయినాం మనం. అప్పుడెప్పుడో సెవెంటీస్లో రోటీ కపడా ఔర్ మకాన్, రోటీ కపడా ఔర్ మకాన్ అనుకుంటే యా అని హిందీ వాళ్ళు చెప్పేవాళ్ళు, కూడు గూడు గుడ్డ అనేవాళ్ళం మనం. సో ఆ కూడు గూడు గుడ్డ స్థాయి దాటాం మనం. మనం అందరూ హాయిగా బతకాలని ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చే స్థాయికి మన గవర్నమెంట్లు వచ్చాయి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళాలి. ఎంతసేపు అమెరికన్లు, యూరోపియన్లే కదా హాయిగా ఉండగలిగింది, భారతీయులు కూడా హాయిగా ఉండొచ్చు, ఉండగలరు, ఉండాలి అన్న దీంతోనే ఫ్రిడ్జ్లు, ఏసీలు, చిన్న కార్లు, బైకులు. ఏసీలు అనేవి ఒకప్పుడు ఎవరో ఒక స్థాయి ఉండేవాళ్ళే చూసుకునేవాళ్ళం. ఇప్పుడు మధ్యతరగతి వాడు కూడా, ఇంకా కింద వాడు కూడా ఏసీలు కొనుక్కోవచ్చు. దాదాపు పది శాతం దాని మీద తగ్గించారు. పది శాతం అంటే చాలా ఎక్కువ. ఎందుకంటే ఒక ఒకేసారి దాన్ని ఏకాఏకి పది శాతం ట్యాక్స్ అంటే నిజంగా నేను నేను చెప్తాను, నాకున్న I mean దాని బిజినెస్ ఎక్స్పీరియన్స్లో ఇంత పెద్ద ఎత్తున ఒక్కసారిగా ట్యాక్స్ తగ్గించిన ట్యాక్స్ తగ్గించిన ప్రభుత్వం అంటే ఇప్పటిదాకా లేదని గర్వంగా చెప్పచ్చు మనం. సో కార్లు కార్లు తగ్గుతున్నాయి, బైకులు పోయేవాళ్ళు నెక్స్ట్ నుంచి కారు కొనుక్కోవచ్చు. ఒక్కొక్క కారుకి చిన్న కార్లకైతే దాదాపు లక్ష రూపాయలు దాకా ఈ తగ్గుతుంది. ఆల్టో కావచ్చు, స్విఫ్ట్ కావచ్చు, ఈ ఏడెనిమిది లక్షలు ఉండే కార్లు లక్ష రూపాయల వరకు దాన్ని ఏమన్నా తగ్గుతున్నాయి. సో ఇట్లా ప్రతి ఒక్క దీని మీద ట్యాక్స్ తగ్గించడం వల్ల మోర్ బిజినెస్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ అనేది క్రియేట్ అవుతుంది. ఓవరాల్ లివింగ్ స్టాండర్డ్స్, జీవన ప్రమాణాలు పెరిగేందుకు ఇది సాధ్యమవుతుంది. ఆల్రెడీ జూలై ఆగస్టులో మనం అత్యధిక జిఎస్టీని సాధించాము. సో దీనివల్ల ఖచ్చితంగా not only ఇది ఒక బిజినెస్ ఎన్విరాన్మెంట్ కూడా ఏమంటారు దాన్ని, జూలై ఆగస్టులో ఎందుకు మనకు అంత ట్యాక్స్ వచ్చిందంటే ఈ తక్కువ I mean అంత ఉన్నప్పుడు కూడా మనం పన్ను కట్టేట్లు చూసాం, అధికారులు వ్యాపారస్తుల మధ్య సమన్వయాన్ని సాధించాం. అదేవిధంగా ఖచ్చితమైన దాన్ని ఏమన్నా టార్గెట్లు పెట్టాము, టైం లైన్లు పెట్టాము, సో కట్టేట్లు చూసాము, మానిటరింగ్ చూసాము, పర్యవేక్షణ చేసాము. సో ఇవంతా చేయడం వల్ల ఖచ్చితంగా మనకు జూలై ఆగస్టులో ట్యాక్స్ వచ్చింది. సో ఇవంతా చూస్తే జిఎస్టీ రిఫార్మ్స్, ఈ జిఎస్టీ కొత్త జిఎస్టీ సంస్కరణల వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి ఆర్థికపరమైన బెనిఫిట్ వస్తుంది అన్నది నిర్విదాంశం. సో ఈ జిఎస్టీ వలన కొత్త విధానం వలన తక్కువ ఖర్చు అవుతుంది అనేది స్పష్టంగా హామీ ఇవ్వచ్చు మనం. ఒక పార్టీ తరఫున చెప్తున్నాను, గవర్నమెంట్ తరఫున చెప్తున్నాను, ప్రజల యొక్క రోజువారీ ఖర్చు, నెలవారీ ఖర్చు తగ్గుతుంది, వినిమయం, ఆర్థిక వినిమయం ఎక్కువ అవుతుంది. సెక్టార్ వారీగా ఒక్కొక్క సెక్టారు అంటే నాకు ఇందాక చెప్పిన కన్స్ట్రక్షన్ సెక్టార్ కావచ్చు, వ్యవసాయ సెక్టార్ కావచ్చు, ఇట్లాంటి సెక్టార్లో సెక్టార్ వారీగా ఎక్కువ వినిమయం జరుగుతుంది కాబట్టి తద్వారా గవర్నమెంట్కి కూడా పన్నులు వస్తాయి కాబట్టి ఆ పన్నులు వచ్చినందువల్ల ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి పన్ను పెరిగితే ఇంత ఇంతకుముందు గవర్నమెంట్ మరి ఎక్కడో తీసుకుని పోయి దాంట్లో దీంట్లో మేము దోచేయం కదా. అందరికీ మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేస్తాం. అంటారు ఒక ఇంట్లో ఒక్క ఇంటికి మా ఒక్క పాపకో ఒక బాబుకో మాత్రమే ఇచ్చే దాన్ని ఏమన్నా Talliki Vandanam మేము ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నాం. పన్నెండు పదమూడు వేల రూపాయలు ఇచ్చే రైతుకి ఇచ్చేదాన్ని ఇరవై వేలు చేస్తాం. ఇవన్నీ చేయాలంటే గవర్నమెంట్కి సంపాదన రావాలి, సంపద రావాలి. సంపద సృష్టిస్తాను అని చంద్రబాబు నాయుడు ఆ రోజు కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు మూడు పార్టీలు కలిసి మేనిఫెస్టోలో చేసిన దాని యొక్క మేనిఫెస్టేషన్ దాని యొక్క ప్రతీకే ఈరోజు జిఎస్టీ యొక్క పన్నులు తగ్గుదల.
తక్కువ పన్నులుంటే అన్నీ కొనుక్కుంటాం, హ్యాపీగా దాన్ని ఎంజాయ్ చేస్తాం. ఎంజాయ్ చేసిన గవర్నమెంట్కి నాలుగు పన్నులు వస్తాయి. సో అట్లా విన్ విన్ సిచ్యువేషన్ అంటాం. అంటే ప్రజలు బాగుంటారు, అట్లా దాన్ని ఏమో గవర్నమెంట్ బాగుంటుంది. కాకపోతే కొంతమంది మాత్రం, అంటే కొన్ని పార్టీలు మాత్రం దీనివల్ల షార్ట్ టర్మ్లో, అంటే ఈ ఇయర్ కావచ్చు, దాని వచ్చే సంవత్సరం కావచ్చు, షార్ట్ టర్మ్లో పన్నులు తగ్గిపోతాయి, దానివల్ల మాకు కాంపెన్సేట్ చేయండి, మేము ఒప్పుకోము అంటూ ఏదో సన్నాయి నొక్కులు నొక్కుతున్నాయి. కానీ as far as Andhra Pradesh government is concern, కూటమి ప్రభుత్వం సంబంధించినంత వరకు, మా తెలుగుదేశం పార్టీ సంబంధించిన వరకు, we heartily welcome this new G S T regime. ఈ కొత్త జిఎస్టీ విధానాన్ని తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం సంపూర్ణంగా ఆహ్వానిస్తున్నాయి. ఇది ఖచ్చితంగా దేశానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది ఎంతో ఉపయోగకరం ఉంటుంది. సంపద, కొత్త సంపద సృష్టించబడుతుంది. ఆ సంపద తిరిగి ప్రజలకు చేరువ అవుతుంది. ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి. సో ఆర్థిక రంగంలో ఇంత మంచి సంస్కరణలు అప్పుడెప్పుడో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో పివి నరసింహారావు గారు, ఏ పార్టీ అయినా కావచ్చు, బట్ ఆయన చాలా గొప్ప ఆయన. పివి నరసింహారావు గారు తొంభై ఒకటి తొంభై రెండులో తెచ్చిన ఆర్థిక సంస్కరణలు, లైసెన్స్ రాజ్ అనేది తీసేసి ఎవరన్నా ఏమన్నా వ్యాపారాలు చేసుకోవచ్చు అన్న ఇది వచ్చేందువల్లే ఈ రోజు మనం ఈ స్థాయిలో ఉన్నాం, ఇంత అభివృద్ధిని సాధించాం. దాన్ని కంటిన్యూ చేసింది బీజేపీ ప్రభుత్వం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో is of doing business దగ్గర నుంచి తొంభై నైన్టీన్ నైంటీ ఫైవ్లో చంద్రబాబు గారు చే దాని పదవి చేపట్టిన రోజు నుంచి సంస్కరణలు దానివల్ల కొంత బూమరాంగ్ అయిండొచ్చు, కొన్ని కొన్నిసార్లు పదవి కోల్పోయిండొచ్చు కూడా. కానీ మన దేశానికి, మన రాష్ట్రానికి ఏది ముఖ్యము, మన యొక్క ప్రజలకి ఏది ముఖ్యము, మన యొక్క ప్రజలు ఏమి చేస్తే వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి, వాళ్ళ ఆదాయాలు పెరుగుతాయి, సంపద పెరుగుతుంది అని చూసి ఆయా సంస్కరణలు ఇష్టం ఉన్నా లేకపోయినా, ఎవరు విమర్శించినా కూడా సంస్కరణలకు ఆద్యుడు చంద్రబాబు నాయుడు. ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారు పార్ట్నర్గా ఉన్న కూటమి ప్రభుత్వంలోంచి కొత్త జిఎస్టీ విధానం వచ్చింది. ఈ జిఎస్టీ విధానం ఖచ్చితంగా ఈ దేశ అభ్యున్నతికి, ఈ దేశ యొక్క సంపద మరింతగా పెరగడానికి, ఈ దేశంలో ప్రజలు ఇంకా సంపూర్ణంగా, ఇంకా హాయిగా, ఇంకా సుఖంగా జీవించడానికి సౌలభ్యం చేస్తుందని సంపూర్ణంగా మా తెలుగుదేశం పార్టీ నమ్ముతుంది. Welcome to the new G S T regime of central government. Thank you so much. ధన్యవాదాలు.